ఏంటి అక్కడే నిలబడిపోయావు? రా. ఇంటింటికి వచ్చి కొత్త కోడలు చూద్దరు గాని రండమ్మా అని నిన్ను నిన్ను పిలుచుకురావడానికి నాకు అత్తింటి వాళ్ళు ఎవరున్నారు? మొట్టమొదటి నన్ను చూసిన దానివి, ఇక ఆడపడుచువైనా అర్ధమొగుడువైనా నువ్వే అనుకో. రాత్రి నన్ను చూసుకున్న సంబరంలో మా బావకు ఆకలి తెలవలేదనుకుంటా. కుండెడు కూడా అట్టాగే ఉంది, పట్టుకెళ్ళు. కాకపోతే ఓ షరతమ్మోయ్, మొగుడి పనులు సొంతంగా చేసుకుంటేనే పెళ్ళానికి తృప్తిగా ఉంటుంది. కనుక ఇక నుంచి నా బావ బట్టలు మాత్రం నాకే వదలాలి, సరేనా? సర్ది తెత్తానుండు.
మన రంగడు రాత్రికి రాత్రి ఆడి మరదల్ని తెచ్చి కాపురం పెట్టేశాడు.
తప్పకుండా తప్పండి, అమ్మాయి గారు వస్తున్నారు. తప్పుకోండి అమ్మా. అమ్మా చూడండి.
నువ్వేనా మరదలివి?
ఎవరికి? నీకు కాదు, మా బావకి.
నేనెవరో తెలుసా?
ఆ నువ్వెవరైతే మాత్రం నాకు నా బావకి వరుస మార్చలేవుగా.
ఎంత పొగరే నిన్ను!
షో, లోపల నిద్రపోతున్నాడు, ఆరో మాట. రాత్రంతా నిద్రలేక తెల్లారుజామున కాస్త కునుకు పట్టినట్టుంది. అవురవురమంటూ లెగ్సి ఆకలంటాడేమోనని శాపులు పెడుతున్నా. కొత్త కాపురం కదా, అందుకని పగలు రాత్రి కూడా తన్నే అంటి పెట్టుకుని ఉండాలని రాత్రే చెప్పాడు. అవును, నీకు పెళ్ళయిందా? అయ్యుండదులే, చూస్తే తెలుస్తుంది. నీతో మాట్లాడడానికి కూడా నాకు తీరికలేదు గాని 4 రోజులాగి నేనే మీ ఇంటికి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎల్రా. ఎలా?